ఘనంగా ఫ్రైడ్ ఆఫ్ హైదరాబాద్ ఎస్ డి జి leadership అవార్డుల ప్రదానం. అవార్డులను ప్రదానం చేసిన రాష్ట్ర ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్, పరిశ్రమలు, వాణిజ్య శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. టీ హబ్లో వేదికగా జరిగిన ప్రదానోత్సవంలో హైదరాబాద్ ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు wave media event management company ఆధ్వర్యంలో ప్రైడ్ ఆఫ్ హైదరాబాద్ S D G leadership award season త్రీని టీ హబ్ క్యాంపస్లో ఘనంగా నిర్వహించారు. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ను ముందుకు తీసుకెళ్లడానికి అంకితమైన అత్యుత్తమ వ్యక్తుల సంస్థను గుర్తించి అవార్డులతో గౌరవించారు. తెలంగాణ రాష్ట్ర పర్యాటక శాఖ, భాషా సాంస్కృతిక శాఖ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖ, టీ హబ్ల సంయుక్త సహకారంతో జరిగిన ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం వివిధ రంగాల్లో సానుకూల మార్పును తీసుకొచ్చే ప్రయత్నాలను హైలైట్ చేసిందని తెలిపారు. హైదరాబాద్ అభివృద్ధికి విశేష కృషి చేసిన విభిన్న పారిశ్రామికవేత్తలు, సంఘ సంస్కర్తలు, నిపుణుల ఈ అవార్డుల ప్రదానోత్సవం సత్కరించింది.
స్టార్టర్స్ వీళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను. మెయిన్గా ఈ స్టేజ్ని, ఈ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయడానికి కారణం ఏంటి అంటే, మేము వచ్చేసి ఇప్పటిదాకా ఇండివిజువల్గా మా సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నాం. But this time we are launch we are working for the P W D empowerment through entrepreneurship. So వాళ్ళకి వ్యాపారంలో శిక్షణ మెలకువల్ని అందించి వాళ్ళని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడమే ముఖ్య ఉద్దేశంగా మేము ఈ- ఈ సంస్థను కొనసాగించబోతున్నాము. ఇప్పటికీ మేము కొంతమంది ఫైవ్ బెనిఫిషరీస్కి ట్రైనింగ్ ఇచ్చాం. వీళ్ళు సూన్ వాళ్ళు స్టార్టప్స్ని లాంచ్ చేస్తున్నారు. మాకు సపోర్ట్ చేసినందుకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీడియా మిత్రులకు కూడా thank you so much.